ఒకరిని విడిచి ఒకరు ఉండలేమంటూ వేద మంత్రాలు సాక్షిగా ఒకరికొకరు పెళ్ళయింది అంటూ సాక్ష్యాలు చూపిస్తూ అందరి ముందుకి వచ్చేసిన అఘోరి బాబా వర్షిణి. ఇక ఈ మధ్య కాలంలో తెలుగులో బాగా న్యూసెన్స్ అవుతుంది అఘోరి బాబా వర్షిణి పెళ్లి వార్తలు, వీరిద్దరూ సనాతన ధర్మం అంటూ. నెల రోజుల క్రితం మహాకుంభమేళాకి సంబంధించిన వీడియోస్ చూస్తూ వచ్చేసిన వర్షిణి ఇక దానికి పూర్తిగా అంకితం అయిపోయింది. ఇక అలా అఘోరి బాబాకి కాంటాక్ట్ అవుతూ వచ్చేసిన వర్షిణి ఇక పూర్తిగా వాళ్ళలో కలిసిపోవాలనుకుంది. మరి అఘోరి ఏం చేశారో ఏమో, పూర్తిగా వర్షిణి అయితే అతని ప్రేమలో మునిగిపోయింది. కుటుంబాన్ని వద్దనుకుంటూ తనతో పాటు వెళ్ళిపోయింది. ఇక కుటుంబ సభ్యులు తనకి తిరిగి తీసుకొని వచ్చారు. అలానే ఒక పెద్ద న్యూస్ ఛానల్లో తనకి యాంకరింగ్ అవకాశం కూడా ఇచ్చారు. ఇలా అయినా తను మారుతుందేమో అనుకుంటూ ఎంతోమంది నచ్చ చెప్తూ వచ్చారు. కానీ ఈరోజు వర్షిణి అఘోరి ఒక షాక్ అయితే ఇచ్చేశారు. మా ఇద్దరికి ఆల్రెడీ పెళ్ళైపోయింది, నేను అఘోరి దగ్గర మాత్రమే ఉండగలను అంటూ వర్షిణి చెప్పిన మాటలు న్యూస్ ఛానల్స్ వారికి ఫీజులు ఎగిరిపోయేవి. ఇక వీరిద్దరూ కలిసి కాపురం పెట్టబోతున్నట్లు, ఒకే చోట ఉండాలనుకుంటున్నట్లు, ఇక వర్షిణి మేజర్ కావడంతో తన ఇష్టం ప్రకారమే తను ఉండాలనుకుంటున్నట్లు చెప్పుకుంటూ వచ్చేసింది. ఇక అఘోరి బాబాకి ఎన్నో కోట్లు ఆస్తులైతే ఉన్నాయి. అలానే పెద్ద ఆశ్రమంతో పాటు లక్షలు ఖరీదు చేసే కార్లు, ఇలా ఎన్నో రకరకాల అయిన వస్తువులని వర్షిణికి చూపించి ఆకర్షించినట్లు మాట్లాడుతున్నారు బయట ప్రజలంతా. మరోవైపు తల్లిదండ్రులు మాత్రం వర్షిణిని ఏదో మందు పెట్టేశాడు, అందుకే తను ఆ విధంగా ప్రవర్తిస్తుంది అంటూ మాట్లాడుతున్నారు. అఘోరి బాబాలు పెళ్లి కూడా చేసుకుంటారనే విషయం ఈ బాబాతోనే తెలిసిందనే చెప్పాలి. ఇక మొత్తానికి వీరిద్దరూ పెళ్లితో ఈ కథ సమాప్తమైనట్లే.